లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు అట్టెసర పచ్చి పులుసు బంగాళదుంప ఫ్రై చేసుకుంటున్నాం. చూడండి, కార్తీక మాసం లాస్ట్ వారం కదా. ఎలాగా అర కేజీ బియ్యానికి 50 గ్రాములు పెసరపప్పు వేసాను. ఇందులో సాల్ట్ వేసి కుక్కర్ పెడతాను. కుక్కర్లో పెట్టినా కానీ నేను వార్చుతానండి, వార్చకుండా ఎగరపెట్టను. అలా అయితే బాగుంటుంది. పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: 4 ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కాల్చుకున్నాను కదా, కాల్చే ముందు కడుక్కోవాలి, కాల్చిన తర్వాత కూడా కడుక్కోవాలి, ఎందుకంటే బ్లాక్ పోద్ది అనమాట. కొద్దిగా బెల్లం, 2 వంకాయలు చిన్నవి కాల్చుకున్నాను. కాల్చుకుని పురుగులు ఉన్నాయో లేదో బాగా చూసుకుని అప్పుడు చేసుకోవాలండి. ఇందులో వైట్ పురుగులు ఉంటున్నాయి, టమాటాలో కూడా చాలా వైట్ పురుగులు ఉంటున్నాయి, చూసుకుని చేసుకోండి ఎవరైనా సరే. ఎందుకంటే ఒక పురుగును తిన్నా మనం లోపల పురుగులు పుట్టలాగా మనకి రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి. అందుకనే చెక్ చేసుకుంటూ వండాలి ఏ వంట అయినా సరే. చింతపండు కావలసినంత వేసుకుంటాను. సరిపడగా సాల్ట్. నేను ఉల్లిపాయలు ఎలా కోసుకుంటున్నాను, చీరికల కిందంటే సన్నంగా పచ్చి పులుసులోకి. ముందుగా బౌల్ తీసుకుని ఈ పచ్చిమిరపకాయలు కాల్చాను కదా, కాల్చే ముందు కడుక్కున్నాను, మళ్ళీ ఇప్పుడు కాల్చిన తర్వాత కడుక్కుంటున్నాను. మళ్ళీ కడుక్కున్నాను కదా, ఇందులో వేస్తున్నాను. ఈ వంకాయ కూడా వేస్తున్నాను, ఈ బెల్లం కూడా వేస్తున్నాను. నేను దేనికి చెయ్య పెట్టనండి, ఇలా చేసుకుంటాను, దీంతోనే కొడతాను.
ఇందులో చాలామంది అరటిపండు కూడా వేసుకుంటారు. అరటిపండు వేసుకుంటే మంచి టేస్ట్ ఏమి ఉండదండి, ఇలా అయితేనే బాగుంటుంది. అరటిపండు వేసుకోకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మెయిన్ ఇందులో ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అయిపోయింది కదా. ఇలా చింతపండు తీసుకుని ఇలా అనుకుని చింతపండు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువగా పులుపు తినరు కొంచెంమంది. పచ్చిమిరపకాయలు కాలుస్తాం కదా, చూసారా బ్లాక్ ఎలా వచ్చేసిందో. బాగా ఎక్కువ మాడతాయి కదా అవి, ఇలా బ్లాక్నెస్ వచ్చేస్తాయి. అందుకని ఇందాక కడిగేసాను నేను. అలా కాల్చుకునే కడిగేస్తే ఇలా బ్లాక్ పెద్ద రాదు. ఇందులో సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి, 2 వంకాయలు, సాల్ట్, చింతపండు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసు చాలా వేరే వేరే స్టైల్లో చేస్తారండి అందరూ కూడా. ఈ ఉల్లిపాయలు నోటు తగులుతుంటే ఎంత బాగుంటాయో. అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఒకసారి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది.
పచ్చి పులుసు రెడీ అయిపోయింది. రైస్ నేను కరెంట్ కుక్కర్లో పెడతాను. చూసారా, ఉడుకుతుంది కదా. ఇది ఉడికేటప్పుడు నేను వార్చేసి అప్పుడు సాల్ట్ వేస్తానండి. అలా సాల్ట్ వేసుకుంటే దీని అట్టసరు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కరెంట్ కుక్కర్లో అన్నం చూద్దామండి ఎలా ఉందో. మాకు కరెంటు కుక్కర్లో అన్నం రాదా అంటారేమో, కానీ ఇలా ఎవరో చేయరండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పెసరపప్పు అన్నం ఉడుకుతుంది కదా పచ్చి పులుసులోకి. ఇలా ఉడికేదాన్ని నేను వార్చుతాను. వార్చేసి లైట్గా నీళ్ళు ఉంటాయి కదా, అప్పుడు సాల్ట్ వేసి, కరెంటు కుక్కర్ కదా దానికి అదే బాగా మగ్గుతుందండి, వదిలేయడమే. నేను కుక్కర్లో అన్నం వార్చేసాను. ఇలా ఉంటుంది. ఇలా ఉండేటప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలబెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టేయడమేనండి. మూత పెట్టేస్తే ఇలా అయిపోతుంది. ఇది రైస్ కుక్ అయిపోయిందికా. ఇది చాలా ఈజీగా వండేసుకోవచ్చు కరెంటు కుక్కర్లో. అన్నం వార్చుకుంటే కూడా మంచిది. అలా తిని అనండి ఇప్పుడు ఎడటో వస్తున్నాయి కదా. ఒకసారి మూత తీసుకుని చూద్దాము. చూసారా, కుక్ అయిపోయింది. కొంతమంది ఏమో గంజి తినొచ్చు అంటున్నారు, కొంతమంది ఏమో తినకూడదు అంటున్నారు. కానీ ఇలా వార్చుకుని తింటేనే మంచిదండి. అంటే గ్యాస్ మీద వార్చినట్టు వార్చేసుకోవచ్చు కరెంటు కుక్కర్లో కూడా. నా మోడల్ బాగుందో లేదో మీరే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.